హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఏంటంటే మా పిల్లలు పొద్దున స్కూల్కి వెళ్ళేటప్పుడు అమ్మ ఏదైనా సాయంత్రం వచ్చేటప్పటికి ఏదైనా స్వీట్ చేయమ్మా అని అడిగారు. ఇంకా అందుకని చెప్పేసి ప్రస్తుతానికి అయితే ఇంట్లో కొబ్బరికాయలు అయితే ఉన్నాయండి. ఈ కొబ్బరికాయలతోటి సింపుల్గా అయిపోయే రెసిపీ ఏముందా అని చూశాను. సింపుల్గా అయిపోయేదైతే కొబ్బరికాయ లవ్జ్ అయితే చాలా సింపుల్గా అయిపోతుంది, తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి అయితే చేసేయచ్చు. అందుకని చెప్పేసి నేను కొబ్బరికాయలు అయితే తీసేసుకున్నాను. ఇదిగోండి, ఇన్ని ఉన్నాయి కాయలు అయితే నా దగ్గర ఒక నాలుగు ఉన్నాయండి. ఈ 4 కాయలతోటి అయితే నేనైతే ఇప్పుడు కొబ్బరి లవ్జ్ అయితే చేసేస్తాను. చూసారా, ఇవి ఎందుకనండి తీసి చేలోంచి తీసుకొచ్చిన తర్వాత పీస్ మొత్తం తీసేసి పక్కన పెట్టేసాము. ఇలాగా పగుళ్ళు వచ్చినాయి చూడండి. మొత్తం పీస్ తీయకూడదు, కొంచెం ఉంచాలి, కానీ తెలియక మొత్తం తీసేసాము. తీసేయడం వల్ల పగుళ్ళు వచ్చింది చూడండి ప్రతి కాయకి. ఇదిగోండి ఈ కాయ కూడా, ఇదిగోండి ఇదేంటా పగిలిపోయింది పొద్దున్న కానీ అనుకున్నాను, తీరా చూస్తే మొత్తం తీయకూడదని మా మామయ్య గారు అయితే అన్నారు. ఇంకా వీటితోటి నేనైతే కొబ్బరి లవ్జ్ అయితే చేసేస్తాను. ముందుగా ఇవన్నీ పగల కొట్టేసేసుకొని మనం కొబ్బరి కోరుకునేది ఉంటుంది కదా, దాంతో అయినా తీసుకోవచ్చు. ప్రస్తుతానికి నా దగ్గర ఇదైతే లేదు, మిక్సీలో అయితే వేసేస్తాను. మరి మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా అయితే వేసేసుకుంటాను. ముందైతే ఇవి పగల కొట్టేసేసుకుంటాను. అలాగండి, మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఫ్రెండ్స్ మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఇక్కడ ఈ పనిలో ఉంటే మా వారి దగ్గరికి దూడ వచ్చేసేసి ఎలా చేస్తుందో చూడండి, ఒకసారి చూపిస్తాను ఆగండి మీకు. అదిగోండి చూసారా, అసలు ఎంత చక్కగా ఉంటుందో మనుషుల దగ్గరికి వచ్చేసి, మనోళ్ళే కదా అన్నట్టు ఉంటుందండి. ఈ తల్లిని అయితే మేపడానికి తీసుకెళ్లారు, మేత కోసం చేలోకి అయితే తీసుకెళ్లారు.
ఇంక ఇదైతే ఈ మధ్య పుట్టింది కాబట్టి ఇంటి దగ్గరే ఉంటుందండి కొన్ని రోజుల వరకు. తర్వాత అయితే తల్లితో పాటు పంపిస్తాం దీన్ని కూడా మేతకి చేలోకి. ఇప్పుడు దానికి బాగా అలవాటు అయ్యావు కాబట్టి రోజు నీళ్ళు అవి పెడుతున్నావు కాబట్టి అది అంత చక్కగా నీ దగ్గరికి వచ్చి ఉంటుంది. పక్కన మేముంటే మా దగ్గరికి రాలేదుగా, నీ దగ్గరికి వచ్చింది.
రొట్టాలు తాగుతుంది మరి టీ అయ్యి మరి నీళ్ళు పెట్టండి.
ఆహా, ఇదిగోండి మా వారి వాహనం సైకిల్. తీసుకెళ్ళి కట్టేసి. అది నువ్వు వెళ్ళామని నీతోటి వచ్చేస్తుంది, అది నీ దగ్గరకు వచ్చేస్తుంది. ఎక్కడికి ఎక్కడికమ్మా వెళ్ళు, ఎక్కడికి అటు వెళ్ళు. కట్టేయకుండా వెళ్ళిపోయాడు. వెళ్ళు అటు వెళ్ళు, అక్కడ గడ్డి ఉంది తినిపో. వెళ్ళు అటు వెళ్ళు, పోడు పో వెళ్ళు. అన్నీ కోసాను, అయిపోయింది. ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవాలి. ఇదిగోండి మిక్సీ అయితే పట్టేసేసుకున్నాను. చూసారా, మెత్తగా కాకుండా ఇలా బరక బరకగా పట్టుకోవాలి మిక్సీ అయితే. చూసారా, మిక్సీ పట్టేసేసుకున్న తర్వాత ఇదైతే నా కొలతల్లోని ఈ కప్పుతోటి కరెక్ట్గా 2 కప్పులు అయితే వచ్చిందండి. ఇదే కప్పుతోటి పంచదార అయితే తీసేసుకుంటాను. ముందుగా అయితే స్టవ్ వెలిగించేసుకొని గిన్నె పెట్టేసేసుకున్న తర్వాత నేనైతే ఈ కప్పుతోటి 2 కప్పులు పంచదార అయితే తీసేసుకుంటున్నాను. మీరు స్వీట్ కొంచెం తక్కువ తినాలనుకుంటే కప్పున్నర అయినా తీసుకోవచ్చు. ఇదిగోండి పైకిలాగా దగ్గర కనిపించిద్ది ఇది. ఇదిగోండి కొంచెం తక్కువ 2 కప్పులకి సరిపోయిద్ది. ఇప్పుడు దీంట్లోనే కొంచెం నీళ్లు కూడా పోసేసుకుంటున్నా.
పాపమా?
పంచదార బాగా పూర్తిగా కరిగిపోయి తీగ పాకం వచ్చేంత వరకు ఉంచుకోవాలి. సో పాకం వచ్చేలోపు ఒక ప్లేట్ తీసేసుకొని దీని మీద అయితే నెయ్యి రాసేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసేసుకుంటాను అంచులు. ఇదిగోండి నెయ్యి, ఇంట్లో కాసిన నెయ్యి అండి. బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా వేసేసుకోవచ్చు, మీ ఇష్టం, మీకు ఏది అందుబాటులో ఉంటే అది. నేనైతే నెయ్యి వేసేసాను. చక్కగా మొత్తం అప్లై చేసేసి అంచులు అంచులకి పక్కన పెట్టేసేసుకుంటున్నాను. పాకం అయితే వచ్చేసిందండి, చూసారా? ఇలా మనం ఇలా పట్టుకుంటే మనకి ఇదిగోండి తీగ పాకం ఇలాగైతే రావాలి, చూసారా? ఇదిగోండి ఇలాగైతే రావాలి. ఇంక ఇప్పుడైతే ఈ కొబ్బరి తురుముకున్నాం కదా, ఇదైతే దీంట్లో వేసేసుకుంటున్నాను. మొత్తం వేసేసుకొని ఒకసారి అయితే బాగా కలిపేసేసుకోవాలి. కొబ్బరిని పాకంలోని మనమైతే ఉడికించుకోవాలండి. ఉడికినప్పుడు ఏంటంటే చాలా బాగుంటుంది. చూసారా, అక్కడక్కడ ముక్కలు ముక్కలు ఉంటాయి, ఏం పర్లేదు, ఉడుకుతుంది కాబట్టి తీపిలోని చాలా బాగుంటుంది తినేటప్పుడు. మంట అయితే మీడియంలో పెట్టేసేసుకొని బాగా ఉడికిచ్చేసేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ పాకంలోని ఉడుకుతున్నప్పుడే యాలక్కాయల పొడి కూడా వేసేసుకోవాలండి. యాలక్కాయల పొడి కూడా వేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ నెయ్యి అయితే వేసేసుకోవాలి. కొంచెం సరిపోతుంది, ఒక స్పూన్ చాలు. నెయ్యి కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసేసుకోవాలి. ఇదిగోండి అయిపోయింది. ఇప్పుడైతే చక్కగా ఇలా దగ్గరికి రావాలి. దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా నెయ్యి రాసి పెట్టేసుకున్నాం కదా, ఆ గిన్నెలోకి అయితే మొత్తం వేసేసుకుంటున్నాను.
మొత్తం వేసేసుకొని ఇది మొత్తం ప్లేట్ మొత్తం నీట్గా సదిరేసేసుకోవాలండి. మీరు మందంగా కావాలంటే మందంగా చదురుకోవచ్చు, లేదంటే ఎలాగైనా సరే మీకు ఎలా నచ్చితే అలాగా.
ఇదిగోండి, మొత్తం అయితే ఆరిపోయింది. ఇప్పుడైతే తీసి చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటి అనేది. చూసారా ఎంత చక్కగా వస్తుందో, చూసారా ఎంత చక్కగా వచ్చేస్తుందో. మనం ముందుగానే ఘాట్లు పెట్టుకున్నాం కాబట్టి చక్కగా ఊడొచ్చేస్తుంది. ఇలాగైతే చేసుకోవాలి. మీరు బటర్ పేపర్ కనుక వేసుకుంటే ఇంకా చాలా నీట్గా వచ్చిద్దండి. ఇదిగోండి,
చాలా బాగుందండి. తీపి కూడా తగ్గించేసాను కదా, మరీ ఓవర్ స్వీట్ లేకోకుండా, కానీ చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకైతే మేము హ్యాపీగా తినేస్తాం.